నమస్తే. అన్ని జన్మల్లో మానవ జన్మనే చాలా గొప్పది. ఎందుకు? మానవ జన్మలో మెదడు ఉంటుంది, మిగతా జన్మల్లో మెదడు ఉండదు. అన్ని జీవరాశుల్లో కూడా ఆత్మ ఉంటుంది, కానీ వాటి శరీరం అనేది మేధస్సును కలిగి ఉండదు. అంటే వాటిలో మేధస్సు గల మెదడు లేదు. వాటికి మెదడు ఉంటుంది, కానీ ఆ మెదడు అనేది ఫిక్స్గా ఉంటుంది. అవి లిమిట్గా వాటి అవసరాలను, వాటి రక్షణను తీర్చుకునే విధంగా వాటి మెదడు పనిచేస్తుంది. మనిషి మెదడు మామూలు అవసరాలను తీర్చుకునే విధంగా కాకుండా గొప్ప గొప్ప విషయాలను తెలుసుకొని ఈ భౌతిక ఆనందాన్ని కూడా అద్భుతంగా భోగించే విధంగా, చివరకు సంపూర్ణ శాశ్వత ఆనందాన్నిచ్చే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా కలిగించే విధంగా ఉంటుంది ఈ మానవ మస్తిష్కము. మిగతా వాటి మస్తిష్కం లోపల అంత శక్తి లేదు. అవి వాటి జ్ఞానాన్ని పెంచుకోరాదు, ఆ జ్ఞానం అనేది అంతే ఉంటుంది. కానీ మానవుని జ్ఞానము ఎంతైనా పెంచుకోవచ్చు, మానవుడు ఎంతైనా జ్ఞానాన్ని పెంచుకోవచ్చు. అలాంటి అవకాశము కేవలం మానవ మస్తిష్కానికే ఉంది. అంటే ఈ మస్తిష్కాన్ని మనము సంపూర్ణ శాశ్వత ఆనందం పొందే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా పొందే విధంగా చేయొచ్చు ఈ మస్తిష్కం ద్వారా. అంటే మనము దేనికోసము ప్రయత్నిస్తాము? ఆనందం కోసం ప్రయత్నిస్తాము. అంటే మనము అంటే ప్రతి జీవి కూడా ఆనందం కోసమే ప్రయత్నం చేస్తుంటుంది. ప్రతి జీవి కూడా తనను తాను కాపాడుకోవాలనుకుంటుంది. తను మరణించకూడదు, అదే శరీరంలో ఉండాలని కోరుకుంటుంది. ఎందుకు? అందులో సుఖం ఉంది కనుక. అంటే ఉండి అంటే రక్షణ పొందుతూ తర్వాత ప్రయత్నం చేస్తుంటుంది. ఎందుకు? ఆహారం కోసం. ఆహారము తీసుకుంటే దానికి శక్తి వస్తుంది, ఆనందం వస్తుంది కనుక. అంటే ప్రతిదాని వెనుక ఆహారం తీసుకోవడంలో కానీ రక్షణలో కానీ దాని వెనుకాల దాగి ఉంది సుఖం. అంటే సుఖంగా ఉండాలని కోరుకుంటుంది ప్రతి జీవి. అంటే ప్రతి జీవాత్మకు సుఖం కావాలని ఉంటుంది. కానీ ఒక మానవే మానవుడు తప్ప మానవేతర జన్మలన్నింటిలో కూడా ఆ సుఖాన్ని ఒక పరిమితిలో మాత్రమే పొందగలవు. కానీ ఈ మానవ జన్మ మాత్రము సుఖాన్ని అపరిమితంగా పొందొచ్చు.
అంటే మనము అంటే మానవులము సుఖము పొందడం కోసం ప్రయత్నం చేస్తాము. ఆ సుఖాన్ని ఇంకా అత్యధిక సుఖంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తాము. ఆ అత్యధికంగా సుఖంగా ఉండాలనుకుంటాము. ఆ అత్యధిక సుఖం కూడా ఎక్కువ కాలం ఉండాలని ప్రయత్నం చేస్తుంటాము. మన లోపల ఉద్దేశము ఏముంటుందంటే సుఖాన్ని పెంచుకోవాలి, ఆ సుఖాన్ని కొనసాగించాలి. ఈ సుఖము అనేది జ్ఞానం మీదనే ఆధారపడి ఉంది. అంటే మనం ఎంత సుఖంగా ఉండాలంటే అంత జ్ఞానాన్ని కలిగి ఉండాలి. అంటే మన సుఖాన్ని మనం పెంచుకోవాలంటే జ్ఞానాన్ని పెంచుకోవాలి. జ్ఞానాన్ని పెంచుకోకుండా సుఖాన్ని పెంచుకోరాదు. అంటే జ్ఞానం ఎంత పెరిగితే సుఖం అంత పెరుగుతుంది. అంటే సుఖానికి కారణము జ్ఞానము, జ్ఞానానికి కార్యము సుఖం. సుఖం ఎందుకు అంటే, సుఖం ఎలా వస్తుంది అని అంటే, సుఖం ఎందుకు అంటే అది అది కంపల్సరీ. అసలు సుఖం ఎందుకు అంటే ఈ జగత్తు ఏర్పడింది, మనం ఈ శరీరంలోకి వచ్చింది, ఈశ్వరుడు ఈ జగత్తును రచించింది, వేదాలను ఇచ్చింది, అన్నీ కూడా సుఖం కోసం. ఒక్క పదములో చెప్పాలంటే ఈ కనిపించే జగత్తు ఏర్పడింది సుఖం కోసం మాత్రమే. ఎవరి సుఖం కోసము? జీవుల సుఖం కోసం. కనుక మనము సుఖం కోసమే ప్రయత్నం చేయాలి. కానీ సుఖాన్ని మనం ఎంత పెంచుకోవాలనుంటే మనం జ్ఞానాన్ని అంత పెంచుకోవాలి. అంటే జ్ఞానాన్ని పెంచుకుంటే సుఖం పెరుగుతుంది, కానీ జ్ఞానాన్ని పెంచుకోకుండా సుఖాన్ని పెంచే మార్గం లేదు. అంటే మనము మనకు శరీరం ఉంది కనుక, అంటే మానవ శరీరం ఉంది కనుక, మానవ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకుంటే మెదడును పెంచుకోవచ్చు. అంటే శరీరం లోపల ఆరోగ్యం లేకుండా మెదడు పెరగదు. అంటే మెదడును పెంచుకోవాలంటే శరీరానికి ఆరోగ్యం ఉండాలి. అంటే అది మానవ శరీరం అయినప్పుడు మేధస్సును పెంచుకునే అవకాశం ఉంది, మిగతా శరీరాల్లో లేదు. అవి ఎంత ఆరోగ్యంగా ఉన్నా ఎంత బలంగా ఉన్నా వాటి మేధస్సును పెంచుకోరాదు, ఈ సంపూర్ణ శాశ్వత సుఖాన్ని పొందలేవు అవి. ఎందుకంటే జ్ఞానం పెరగదు కనుక వాటి సుఖం కూడా పెరగదు. అంటే వానికి వాటికి జ్ఞానము ఒక పరిమితిలో ఉంటుంది కనుక వాటి సుఖం కూడా పరిమితిగానే ఉంటుంది. అంటే జ్ఞానానికి లిమిట్ ఉంది కనుక వాటి సుఖానికి కూడా లిమిట్ ఉంటుంది. మానవుని జ్ఞానానికి లిమిట్ లేదు కనుక సుఖానికి కూడా లిమిట్ ఉండదు, సుఖాన్ని పెంచుకోవచ్చు. అయితే ఈ మానవ శరీరము ఆరోగ్యంగా ఉండాలన్నా, అంటే ఆరోగ్యంగా ఉంటే జ్ఞానాన్ని పెంచుకోవచ్చు. మరి ఆరోగ్యంగా ఉండాలన్నా జ్ఞానం కావాలి, అంటే ఆరోగ్య జ్ఞానం కావాలి. ఆరోగ్య జ్ఞానాన్ని మనం మొదలు పొందాలి. ఆ ఆరోగ్య జ్ఞానం ద్వారా ఆరోగ్యాన్ని పొందాలి. ఆరోగ్యం కూడా సుఖాన్ని ఇస్తుంది.
ఈ ఆరోగ్యంగా ఉన్న శరీరం ద్వారా డబ్బును సంపాదించవచ్చు. అంటే ఆరోగ్యంగా ఉన్న శరీరం ద్వారా డబ్బును సంపాదించాలన్నా, డబ్బు సంపాదించడం కోసం కూడా అర్థజ్ఞానం ఉండాలి మనకు. అంటే డబ్బును సంపాదించే జ్ఞానం కూడా ఉండాలి. ఆరోగ్యాన్ని సంపాదించే జ్ఞానం ఉండాలి. ఆరోగ్యం వచ్చిన తర్వాత డబ్బును సంపాదించే జ్ఞానం ఉండాలి. ఆ తర్వాత జ్ఞానాన్ని పొందడానికి కూడా జ్ఞానం ఉండాలి. అంటే జ్ఞానం అవసరమని, జ్ఞానం యొక్క ఆవశ్యకత ఏంటో అది తెలుసుకుంటే మనం జ్ఞానం పొందగలము. జ్ఞానం మీద జిజ్ఞాస పెరుగుతుంది. జిజ్ఞాస పెరిగితేనే జ్ఞానం పొందగలము. అంటే మనము జ్ఞానం మీద జిజ్ఞాస రావాలన్నా ఆ జిజ్ఞాసను పెంచే జ్ఞానం ఉండాలి. తర్వాత ఆ జ్ఞానాన్ని భౌతిక సుఖంగా మార్చుకోవచ్చు మనం. అంటే మనకు నాలెడ్జి దొరికినప్పుడు సుఖం రెండు రకాలు, భౌతిక సుఖము, ఆధ్యాత్మిక సుఖము. భౌతిక సుఖం కావాలన్నా జ్ఞానమే ఉండాలి, ఆధ్యాత్మిక సుఖం రావాలన్నా జ్ఞానమే ఉండాలి. అందుకే శాస్త్రాలు చెప్తున్నాయి, జ్ఞానాన్ముక్తి, ముక్తి లభించాలి, మోక్ష సుఖం లభించాలి, పరమాత్మ సుఖం లభించాలి, బ్రహ్మానందం లభించాలి, ఆధ్యాత్మిక ఆనందం లభించాలంటే జ్ఞానమే ముఖ్యం. అంటే ఈ జ్ఞానము ఆరోగ్యం నుంచి మొదలుకొని, అంటే అసలైన అంటే మినిమం నీడ్ ఏంటిది? ఆరోగ్యం. ఆరోగ్యం లేకుండా ఏం చేయలేం. శరీరం ఆద్యం కలు ధర్మ సాధనం. అంటే శరీరం ఉంటేనే మనం మిగతా ప్రయత్నాలు చేయొచ్చు. ధర్మార్థ కామ మోక్షాణం ఆరోగ్యం మూలమోత్తమం. అంటే ధర్మము, అర్థము, కామ, మోక్షం ఏవైనా కానీ ఆరోగ్యం ఉంటేనే సాధ్యమవుతాయి. కనుక ఆరోగ్యం కోసము జ్ఞానం కావాలి. మరి ఆరోగ్యం కోసం జ్ఞానము మొదలు సంపాదించుకోవాలి. అంటే మనకు చరక సంహితలో కూడా వస్తుంది, రోగానికి మొదటి మందు జ్ఞానం. జ్ఞానం లేనప్పుడే రోగాలు వస్తాయి. మనకు ఈ ఆరోగ్యానికి ముఖ్యమైన సూత్రం ఒకటి ఉంది. ఆ ఆరోగ్యానికి ఆ ముఖ్యమైన సూత్రం ద్వారానే వైద్యశాస్త్రం తయారైంది. ఆ సూత్రం ఏంటంటే హేతుర్లింగ ఔషధ జ్ఞానం స్వస్థ ఆతుర్పరాయణం త్రిసూత్రం శాశ్వతం పుణ్యం భూదేయం పితామహ. దీని అర్థం ఏంటంటే మనము ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. రోగం వస్తే రోగాన్ని దూరం చేసుకొని ఆరోగ్యంగా తయారు కావాలి. అంటే మనం ఒకసారి రోగిగా ఉంటాము, ఒకసారి నిరోగిగా ఉంటాము. నిరోగిగా ఉన్నప్పుడు ఆ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో తెలియాలి. రోగం వచ్చినప్పుడు ఆ రోగాన్ని ఏ విధంగా దూరం చేసుకోవాలో తెలియాలి. ఈ రెండింటి కూడా జ్ఞానమే అవసరం. ఏ జ్ఞానం అవసరము? హేతుర్లింగ ఔషధ జ్ఞానం. హేతు అంటే కారణ జ్ఞానం ఉండాలి, లింగ అంటే లక్షణాల జ్ఞానం ఉండాలి, ఔషధము అంటే చికిత్స జ్ఞానం ఉండాలి.
దేనికి దేనికి? ఆరోగ్యానికి, రోగానికి. అంటే ఆరోగ్యము ఉన్నదానిని, ఆరోగ్యానికి కారణాలు ఏంటో మొదలు తెలుసుకోవాలి. ఆరోగ్యానికి కారణాలు ఏంటియో ఆ జ్ఞానం ఉండాలి, అప్పుడే ఆరోగ్యం రక్షింపబడుతుంది. తర్వాత ఆరోగ్యం యొక్క లక్షణాలు ఏంటిదో ఆ జ్ఞానం ఉండాలి. అంటే మనం ఆరోగ్యంగా ఉన్నామా లేదా అని తెలియాలంటే ఆరోగ్య లక్షణాలు తెలియాలి మనకు. తర్వాత ఆరోగ్యంగా ఉన్నాము, దానిని కొనసాగించాలి, ఆరోగ్యంగానే జీవించాలి అంటే దాని చికిత్సా జ్ఞానం ఉండాలి. అంటే ఏ విధంగా మనము ఉన్న ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలనేది. తర్వాత రోగి అయినాము, రోగి లక్షణాలు, రోగికి కారణం ఏంటిది, ఆ రోగానికి మనకు వచ్చిన ఆ ప్రత్యేకమైన రోగానికి కారణం ఏంటిదో అది తెలుసుకోవాలి, దాని జ్ఞానం ఉండాలి. తర్వాత ఈ రోగానికి ఉన్న లక్షణాలు ఏంటియో అవి తెలుసుకోవాలి. రోగానికి కారణము, రోగానికి లక్షణాలు, తర్వాత రోగానికి చికిత్స, ఈ మూడింటి జ్ఞానం ఉండాలి. అంటే మనకు ఆరోగ్యంగా ఉండడానికి కారణ జ్ఞానము, ఆరోగ్యానికి లక్షణాల జ్ఞానము, ఆరోగ్యానికి చికిత్స జ్ఞానము, అదేవిధంగా రోగానికి కారణ జ్ఞానము, రోగం యొక్క లక్షణ జ్ఞానము, రోగానికి చికిత్స జ్ఞానము. అంటే ఈ ఆరోగ్యవంతుడు ఆరోగ్యవంతుడిగా ఉండాలన్నా, రోగి నిరోగిగా మారాలన్నా జ్ఞానం అనేది అవసరం. ఇది ఈ జ్ఞానం ఎట్లాంటిదంటే త్రిసూత్రం. ఇది మూడు సూత్రాలు గల జ్ఞానం. మూడు సూత్రాలు ఏంటిది? కారణ జ్ఞానం ఒక సూత్రం, తర్వాత లక్షణ జ్ఞానం రెండో సూత్రం, తర్వాత ఔషధ జ్ఞానం మూడో సూత్రం. ఈ త్రిసూత్రం శాశ్వతం. అంటే ఇది ఎప్పటికైనా ఇదే పద్ధతి ఉంటుంది. సృష్టి పుట్టినప్పటి నుంచి ఇదే పద్ధతి నడిచింది, సృష్టి ఉండే వరకు ఇదే పద్ధతి నడుస్తుంది, ఇంకో సృష్టిలో కూడా ఇదే పద్ధతి నడుస్తుంది. ఎందుకు? భూదేయం పితామహ, ఇది చెప్పింది పితామహ పరమేశ్వరుడు, పరమపిత పరమేశ్వరుడు చెప్పాడు. అంటే వేదం నుంచి వచ్చింది ఇది. అంటే ఈశ్వరుడు చెప్పిన ఈ సూత్రం అనేది శాశ్వతంగా ఉంటుంది. తర్వాత పుణ్యం. పుణ్యము అంటే ఏంది? సుఖాన్ని ఇస్తుంది. అంటే ఈ మూడు సూత్రాల జ్ఞానం మనకుంటే మనకు సుఖం లభిస్తుంది. మనకు చరక సంహిత లోపల ఆరోగ్యాన్ని సుఖం అంటారు. అంటే అసలైన సుఖం ఏంటిది? ఆరోగ్యమే. సుఖం లే సుఖము అనేది ఉండాలంటే ఆరోగ్యం ఉండాలి. రోగం ఉంటే సుఖం ఉండదు. మిగతా ఏ సుఖాలు మనకు లభించినా సుఖంగా అనిపించదు అది. అంటే డబ్బున్నా కానీ ఇంకేమున్నా కానీ మనకు సుఖంగా అనిపించదు, శరీరం ఆరోగ్యంగా లేనిదే. కనుక మనకు ఈ జ్ఞానం ఉండాలి. అంటే ఆరోగ్య జ్ఞానము మొదటిది. ఆరోగ్య జ్ఞానం తర్వాత ధర్మజ్ఞానం ఉండాలి. ధర్మము అంటే ఏంటంటే వ్యవహారం. ధర్మమును ఒక పదములో చెప్పాలంటే మన ద్వారా సమాజానికి కానీ ప్రకృతికి కానీ నష్టం జరగకపోవడం.
అంటే నష్టం జరగకుండా మనం ఆలోచించాలి. మన ద్వారా వీలైతే లాభం జరగాలి సమాజానికి కానీ ప్రకృతికి కానీ, కానీ నష్టం జరగకూడదు. నష్టం జరిగిందంటే అది అధర్మం అవుతుంది. అధర్మం అంటే ఏంది? పాపం. పాపము దుఃఖానికి కారణమవుతుంది. మరి లాభం చేసామనుకోండి సమాజానికి కానీ ప్రకృతికి కానీ, అది ధర్మం అవుతుంది. ధర్మాన్ని ఏమంటారు? పుణ్యం అంటారు. పుణ్యం ఏం చేస్తుంది? సుఖానికి కారణమవుతుంది. అంటే పుణ్యం ఇచ్చే కర్మలు సుఖానికి కారణమవుతాయి, పాపాన్ని ఇచ్చే కర్మలు దుఃఖానికి కారణమవుతాయి. కనుక మనకు ఈ పాప పుణ్యాల జ్ఞానం కూడా ఉండాలి. ధర్మ జ్ఞానం అంటే అంటే ఏది ధర్మం ఏది అధర్మమో తెలిసినప్పుడు మనకు సుఖం లభిస్తుంది, లేకుంటే లభించదు. ఆరోగ్య జ్ఞానం ఉండాలి, తర్వాత ధర్మ జ్ఞానం ఉండాలి, ఆ తర్వాత అర్థజ్ఞానం. అర్థజ్ఞానం అంటే ఏంది? ఐశ్వర్యాన్ని సంపాదించుకోవడం. ఐశ్వర్యము అంటే ప్రకృతి సంపద. ప్రకృతిని మనం సంపాదించుకోవాలి అంటే దాని దాన్నే అర్థము అంటారు. అంటే అర్థం ద్వారా ఏం సాధిస్తాం? ప్రకృతి సంపదను, ప్రకృతి యొక్క సంపదనే మనం సాధిస్తాం. ప్రకృతి సంపద మనకు ఉండాలంటే డబ్బు ఉండాలి. అంటే ప్రకృతి సంపద అంటే డబ్బు ఉండాలి. అంటే డబ్బు అంటే డబ్బుని ఎలా సంపాదించుకోవాలో తెలియాలి. అది కూడా జ్ఞానం ద్వారా లభిస్తుంది. ఐశ్వర్యవంతులు కావాలంటే జ్ఞానం ఎక్కువ ఉండాలి. అందుకే వేదం లోపల ఐశ్వర్యమన్నా జ్ఞానమన్నా ఒకటే అర్థం ఉంది. ఐశ్వర్యాన్నే జ్ఞానం అంటారు, ఐశ్వర్యాన్నే ఈ సంపద అంటారు. కనుక ఐశ్వర్యం ఉండాలంటే జ్ఞానం ఉండాలి. అంటే ఎంత జ్ఞానం ఉంటే మన లోపల అంత ఐశ్వర్యం వస్తుంది. అంటే ఐశ్వర్యాన్ని పెంచుకోవాలంటే జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఆ ఐశ్వర్యం సుఖాన్ని ఇస్తుంది, ఆరోగ్యం సుఖాన్ని ఇస్తుంది, ధర్మం సుఖాన్ని ఇస్తుంది, ఐశ్వర్యం సుఖాన్ని ఇస్తుంది. కానీ ఆరోగ్యం సంపాదించాలన్న జ్ఞానమే కావాలి, ధర్మాన్ని సంపాదించాలన్న జ్ఞానమే కావాలి, డబ్బును సంపాదించాలన్న జ్ఞానమే కావాలి. కనుక ఆరోగ్యం ద్వారా వచ్చే సుఖానికి కూడా జ్ఞానమే కారణం, ధర్మం ద్వారా వచ్చే సుఖానికి కూడా జ్ఞానమే కారణం, డబ్బు ద్వారా వచ్చే సుఖానికి కూడా జ్ఞానమే కారణం. ఇక ఈ డబ్బును ఉపయోగించి భౌతికంగా అత్యంత సుఖంగా జీవనం గడపాలంటే కూడా జ్ఞానమే ఉండాలి. డబ్బుంది, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, సుఖంగా ఎలా మార్చుకోవాలో తెలియలేదు అనుకోండి, ఆ జ్ఞానం లేనప్పుడు మనకు భౌతిక సుఖాలు కూడా లభించవు. భౌతిక సుఖాలు లభించకుంటే ఆధ్యాత్మిక సుఖం కోసం కూడా ప్రయత్నం చేయలేము. భౌతిక సుఖం అనేది మనను ప్రోత్సహిస్తుంది. భౌతిక సుఖం అనేది మనను విజయం వైపు వెళ్ళే విధంగా చేస్తుంది. కనుక మనకు భౌతిక సుఖంగా మన డబ్బును భౌతిక సుఖంగా మార్చుకునే జ్ఞానం కూడా ఉండాలి.
అంటే ప్రతి చోట ఏ సుఖం లభించాలన్నా జ్ఞానమే అవసరం అవుతుంది. చివరకు జ్ఞానాన్ ముక్తి, ముక్తి సుఖం లభించాలన్నా జ్ఞానమే కావాలి. శాస్త్రాలు చెప్తున్నాయి, జ్ఞానము మినహా ఏ పద్ధతి లోపల ముక్తి లభించదు. ముక్తి లభించాలంటే జ్ఞానమే ఉండాలి. అంటే అజ్ఞానము ఏం చేస్తుంది? బంధానికి కారణమవుతుంది. బంధము దుఃఖానికి కారణమవుతుంది. జ్ఞానము ముక్తికి కారణమవుతుంది, ముక్తి సుఖానికి కారణమవుతుంది. తత్ర అత్యంతిక సుఖం మోక్ష. ఎక్కడైతే అత్యంత సుఖం లభిస్తుందో దాన్నే మోక్షం అంటారు. అది ముక్తి ద్వారా లభిస్తుంది. ముక్తి అంటే విముక్తి. విముక్తి ఎలా లభిస్తుంది? జ్ఞానం ద్వారా లభిస్తుంది. అంటే అవిద్య నుంచి దూరం అయితే ముక్తి లభిస్తుంది. అవిద్య నుంచి దూరం ఎలా అవుతాం? జ్ఞానము ఉంటే అవిద్య నుంచి దూరం అవుతాం. అవిద్య అంటే ఏంది? అవిద్య అంటే ఒకదానికొకటి అనుకోవడం, అనిత్యాన్ని నిత్యం అనుకోవడం, అశుచిని శుచి అనుకోవడము, దుఃఖాన్ని సుఖం అనుకోవడము, అనాత్మను ఆత్మ అనుకోవడము, ఇవి అవిద్య. అవిద్యకు నాలుగు లక్షణాలు ఉన్నాయి. ఒకదానికొకటి అనుకోవడం అవిద్య. అవిద్య ఉంటే మిగతా క్లేశాలు వస్తాయి. అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము. ఈ ఐదింటిని కలిపి అవిద్య, అస్మిత, రాగము, ద్వేషం, అభినివేశాన్ని కలిపి క్లేశాలు అంటారు. క్లేశాలు అనే అర్థం ఎందుకు వచ్చింది దీనికి? ఆ పదం ఎందుకు వచ్చింది అంటే దీని అర్థం ఏంటంటే కష్టాన్ని కలిగిస్తాయి. అవిద్య కానీ, అస్మిత కానీ, రాగము కానీ, ద్వేషం కానీ, అభినివేశం కానీ కష్టాన్ని కలిగిస్తాయి. కానీ ప్రతి జీవి ఏం కోరుకుంటుంది? సుఖం కావాలనుకుంటుంది. మరి ఈ కష్టం దూరం కావాలంటే, ఈ క్లేశాలు దూరం కావాలంటే జ్ఞానం కావాలి. అంటే మనను సంపూర్ణ శాశ్వత ఆనందం వైపు తీసుకెళ్లేది కూడా జ్ఞానం మాత్రమే. మన అత్యంత దుఃఖ నివృత్తికి కారణము జ్ఞానము మాత్రమే. అంటే జ్ఞానము లేకుండా అత్యంత దుఃఖ నివృత్తి జరగదు. అంటే దుఃఖానికి కారణము అజ్ఞానము, సుఖానికి కారణము జ్ఞానము. అంటే మనము సుఖాన్ని పొందాలంటే జ్ఞానాన్ని ఉపాసించవలసిందే, జ్ఞానాన్ని ఆశ్రయించవలసిందే. జ్ఞానము లభించడానికి మనము నిరంతరం ప్రయత్నం చేయాలి. మానవుడి యొక్క ముఖ్యమైన లక్ష్యం ఏంటంటే జ్ఞానాన్ని సంపాదించడమే. అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల లోపల కేవలము మెదడును, జ్ఞానాన్ని పెంచుకునే సామర్థ్యము కేవలం మానవుడికే ఉంది. మరి మానవుడు ప్రత్యేకంగా ఉండాలి. మానవుడిగా ఉండాలంటే మిగతా జంతువుల్లాగా అజ్ఞానంలో ఉండకూడదు. వాటికి పెంచుకోరాదు. మనము పెంచుకోగలిగి కూడా అజ్ఞానంలో ఉంటున్నామంటే అంతకంటే నష్టమే లేదు. మహతో వినష్టతి. జ్ఞానాన్ని పొందకపోవడం అనేది చాలా నష్టానికి కారణమవుతుంది. ఈ మానవ జన్మను వ్యర్థం చేసుకున్నట్టే. మానవ జన్మను ఎంత సద్వినియోగం చేసుకోవాలంటే అంత జ్ఞానాన్ని పొందాలి. మానవ జన్మను ప్రతి క్షణం అనుభవించాలి సుఖంగా. సుఖమయ సుఖమయమైన జీవితం ఉండాలంటే మనము జ్ఞానాన్ని పొందాలి. మన ప్రతి ప్రయత్నం కూడా సుఖం కోసమే. అది జ్ఞానయుక్తం అయినప్పుడు మన ప్రయత్నము తప్పకుండా సుఖాన్ని ఇస్తుంది. కనుక మనము జ్ఞానాన్ని పొందాలి. మరి జ్ఞానాన్ని ఎలా ఎలా పొందుతాము? జ్ఞానాన్ని పొందడానికి చదవడం ఒకటి ఉంది. అంటే దీన్ని చదవాలి. భగవద్గీత చెప్తుంది యథార్థ దర్శనం జ్ఞానమితి. జ్ఞానం అంటే యథార్థ దర్శనాన్ని ఇచ్చేది జ్ఞానం అవుతుంది. ఉల్టా పల్టా చెప్పేది జ్ఞానం కాదు. యథార్థ దర్శనం, సత్య జ్ఞానాన్ని ఇచ్చేది జ్ఞానం, అబద్ధాలు చెప్పేది జ్ఞానం కాదు. అంటే ఏదైతే జ్ఞానం వాళ్ళు చెప్తారో దాన్ని మనం ప్రత్యక్షం చేసుకోగలగాలి. ప్రత్యక్షం చేసుకోగలిగే అర్హత ఉన్న జ్ఞానమే జ్ఞానము. ఆ జ్ఞానాన్ని పొందాలి. అంటే అట్లాంటి పుస్తకాలు చదవాలి. మరి అట్లాంటి పుస్తకాలు ఏంటివి అంటే పుస్తకం యొక్క రచయితను బట్టి ఆ పుస్తకము మనము చదవాలా వద్దా అని నిర్ణయించుకోవచ్చు. ఆ పుస్తకంలో ఉంది జ్ఞానమా అజ్ఞానం అనేది నిర్ణయించుకోవచ్చు. ఎలా? పుస్తక రచయితకు ఏదైతే విషయం రాస్తున్నాడో ఆ విషయం మీద పూర్తి పరిజ్ఞానం ఉండాలి. ఇది మొదటి పాయింట్. రెండవది, అతడు నిస్వార్థపరుడై ఉండాలి. అంటే తను సంపూర్ణ జ్ఞానాన్ని పొంది ఉండాలి. నిస్వార్థంగా ఉన్నప్పుడే తను చెప్పే మాటలు, తను రాచి రాసిన రాతలు సత్యమవుతాయి, లేకుంటే కావు. గ్రంథకర్త జ్ఞాని అయి ఉండాలి, నిస్వార్థపరుడై ఉండాలి, అంటే పరమార్థం కలిగి ఉండాలి. అంటే ఎవరి లోపల పరిపూర్ణ జ్ఞానం ఉంటుందో, పరమార్థం ఉంటుందో, వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు రాసిన రాతలు సత్యం అవుతాయి. వాటిని మాత్రమే మనం గ్రహించాలి. చదవడం అంటే ఏ పుస్తకాన్ని పడితే ఆ పుస్తకాన్ని చదవడం కాదు. గ్రంథ రచయితను బట్టి గ్రంథాన్ని చదవాలి. గ్రంథ రచయిత పరిపక్వమైన జ్ఞానం కలిగి ఉండాలి, పరిపూర్ణ జ్ఞానాన్ని కలిగి ఉండాలి, నిస్వార్థపరుడై ఉండాలి, అంటే పరమార్థతతో కూడి ఉండాలి. అంటే ఎవరి లోపల పరిపూర్ణ జ్ఞానం ఉంటుందో, పరమార్థత ఉంటుందో, వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు రాసిన రాతలు మాత్రమే సత్యం అవుతాయి. కనుక అలాంటి పుస్తకాలే చదవాలి. మరి అలాంటి పుస్తకాలు ఏవి? అలాంటి పుస్తకాలు మనము రెండు తరగతుల తరగతులుగా విభజించవచ్చు, రెండు తరగతులుగా. ఒకటి శృతులు, రెండు స్మృతులు. శృతులు అంటే వేదాలు. శృతులు అంటే శృతులకు సంబంధించిన గ్రంథాలు, స్మృతులకు సంబంధించిన రెండు విభాగాలు తీసుకున్నాం మనం. శృతి విభాగమైన మంచిదే, స్మృతి విభాగమైన మంచిదే. శృతి అంటే ఏంటి? వేదం. వేదం ఎందుకు ప్రమాణం? వేదాన్ని ఇంకా పరమ ప్రమాణం అంటారు. అంటే దానిలోని విషయాలు పరమ సత్యాలు కనుక పరమ ప్రమాణమైనవి. వేదం ఎందుకు పరమ ప్రమాణమైంది? అందులో రాసిన ప్రతి విషయం కూడా సత్యం కనుక. వేదో అఖిలో ధర్మమూలం. వేదం మొత్తం కూడా ధర్మానికి మూలం. ధర్మం అంటే సత్య జ్ఞానం, సత్య జ్ఞానానికి మూలం. ధర్మము అంటే కేవలం కర్మ జ్ఞానాన్నే చెప్పేది కాదు. నా కర్మే ఉభయ దర్శనాత్. ధర్మము లోపల కర్మ జ్ఞానం ఉంటుంది, తర్వాత స్వరూప జ్ఞానం ఉంటుంది. ఇవి రెండు కూడా సత్యంగా ఉంటాయి వేదంలో. వేదో అఖిలో ధర్మమూలం కనుక వేదము లోపల అంత సత్యం ఎందుకు ఉంటుంది అంటే వేదముని ప్రకటించింది ఈశ్వరుడు కనుక. అవి అపౌరుషేయాలు కనుక. పురుషుని ద్వారా రాసినాయి అంటే కొంత మనము పరమ ప్రమాణంగా తీసుకోవడానికి వీలు కాదు. కానీ అక్కడ అపౌరుషేయాలు అవి అంటే ఈశ్వరుని ద్వారా ప్రకటించబడ్డాయి కనుక అవి పరమ ప్రమాణాలు. అంటే అందులో అంత సత్యం ఉంటుంది. అంటే ఈశ్వరుడు సర్వజ్ఞుడు కనుక, నిస్వార్థపరుడు కనుక, పరమార్థముతోని తన దయతోనే వేదాన్ని రచించిండు కనుక, ఈ జగత్తును సృష్టించిండు కనుక అతని గ్రంథాలను మనము ప్రమాణంగా తీసుకోవచ్చు, వాటిని చదవాలి. ఇవి సత్య ప్రమాణాలు అవి. అంటే మనము దేన్ని బట్టి దాన్ని చదివి మేము చదువుతున్నాము, మేము జ్ఞానులం అనుకుంటే సరిపోదు. వేదాన్ని చదవాలి. వేదానికి సంబంధించిన గ్రంథాలు ఇవి శృతులు. తర్వాత స్మృతి. స్మృతి అంటే ఏంటి? వేదాధ్యయనం బాగా చేసి, అంటే వేదాన్నంతా మనసులో పెట్టుకొని సమాధి స్థితిని పొంది ఆత్మ పరమాత్మ దర్శనం చేసుకున్న ఋషుల యొక్క గ్రంథాలను స్మృతులు అంటారు. అవి కూడా సత్యంగానే ఉంటాయి. ఎలా? అందులో అంటే వాళ్ళు ఏదైతే విషయం రాస్తారో వేదము లోపల సంపూర్ణ జ్ఞానం ఉంటుంది.
కానీ స్మృతుల లోపల ఏ సబ్జెక్ట్ అయితే తీసుకుంటారో, ఏ విషయం అయితే తీసుకుంటారో దానికి సంబంధించి పరిపక్వత ఉంటుంది, అంటే పరిపూర్ణత ఉంటుంది. వేదం లోపల అన్ని విషయాలు అన్నీ సంపూర్ణంగా ఉంటాయి, పరిపూర్ణంగా ఉంటాయి. కానీ ఋషులు రాసిన గ్రంథాల్లో కొన్ని వాళ్ళు కొన్ని విషయాలు తీసుకుంటారు, వాటిని పరిపూర్ణంగా రాస్తారు. స్మృతికి శృతికి ఉన్న తేడా, శృతి లోపల అన్నీ ఉంటాయి, స్మృతి లోపల కొన్ని ఉంటాయి, కానీ ఆ కొన్ని మాత్రం సత్యాలుగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు వేదాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని సమాధి స్థితి లోపల ఆత్మను పరమాత్మను దర్శనం చేసుకొని వేద మంత్రాల ద్రష్టలు కనుక వాళ్ళు రాసిన విషయాలు కూడా పరిపూర్ణంగా ఉంటాయి. అంతేకాకుండా వాళ్ళు ఈశ్వరోపాసకులు కనుక వాళ్ళ లోపల స్వార్థం ఉండదు, పరమార్థం కోసమే వాళ్ళు గ్రంథ రచన చేశారు కనుక, అంటే వాళ్ళ లోపల పరిపూర్ణత ఉంది, పవిత్రత ఉంది కనుక వాళ్ళు చెప్పిన విషయాలను కూడా మనము ప్రమాణంగా తీసుకోవచ్చు. అంటే మనము నిస్సంకోచంగా శృతులను స్మృతులను ప్రమాణంగా తీసుకోవచ్చు. ఇక మిగతా గ్రంథాలను మనం ప్రమాణంగా తీసుకోవాలంటే అవి శృతులకు స్మృతులకు అనుకూలంగా ఉండాలి. ఉన్నప్పుడు వాటిని మనం ప్రమాణంగా తీసుకోవచ్చు, తప్పేం లేదు. అంటే ఒక విషయము అంటే సత్యమైనప్పుడు చెప్పే వ్యక్తి నిస్వార్థంగా చెప్పినప్పుడు మనం తీసుకోవచ్చు. అంటే శృతి స్మృతికి అనుకూలంగా ఉన్న మిగతా పుస్తకాలను కూడా ఆ శృతిని స్మృతిని అనుసరించే మిగతా ఆచార్యుల గ్రంథకర్తల పుస్తకాలను రచనలు కూడా మనము ప్రమాణంగా తీసుకోవచ్చు. అంటే మనకు కావాల్సింది సత్యం. అంటే సత్యజ్ఞానాన్ని మనం తీసుకోవాలి. అంటే చదవడం వల్ల సత్యజ్ఞానం వస్తుంది. చదవడము ఒకటి సత్యజ్ఞానం రావడానికి, అంటే సత్యగ్రంథాలను చదవడం ఒకటి. తర్వాత సత్యగ్రంథాల అధ్యయనం చేసిన గురువుల ద్వారా కూడా మనము జ్ఞానాన్ని పొందవచ్చు. అంటే పుస్తకాల కంటే కూడా మనం చదివిన దానికంటే, స్వాధ్యాయనం కంటే కూడా గురువుల ద్వారా పొందే జ్ఞానము ఇంకా అధికంగా ఉంటుంది. ఎందుకంటే గురువులు ఆ పుస్తకాల జ్ఞానమే కాకుండా వాళ్ళకున్న జ్ఞానాన్ని కూడా జోడించి చెప్తారు కనుక మనకి ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.